విశాఖ జిల్లా,గాజువాక ఎనభై ఆరవ వార్డులో తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ వర్గం అత్యవసర సమావేశం నిర్వహించింది. వార్డుల్లోని అన్ని కాలనీల నుంచి సామాజిక వర్గాల వారీగా జన సమీకరణ చేశారు. వార్డు తెదేపా నాయకుడు కర్రి ఈశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలువురు మాట్లాడారు. ఇటీవల కాలంలో వార్డులో జరుగుతున్న పరిణామాలపై ఒక్కొక్కరు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. సామాజిక న్యాయానికి అర్థం లేకుండా వార్డు అధ్యక్షుడిని నియమించారని, ఇది ఏమాత్రం క్షమించరాదని పేర్కొన్నారు. ప్రజాభిప్రాయాన్ని కాదని అధ్యక్షుడిని ఎలా నియమిస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. కూటమి పాలనలో సామాజిక న్యాయం జరుగుతుందని నమ్మిన కార్యకర్తలకు ఇదా చేసిన న్యాయం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు అధ్యక్షుడి ఎన్నికను ఓటింగ్ రూపంలో పెడితే ప్రజలే తీర్పిస్తారని, అనంతరం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలతో కూడిన వినతిపత్రాన్ని వార్డు కార్పొరేటర్ లేలా కోటేశ్వరరావుకి అందించారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రమణ, రాజాన నాయుడు, కుమార్, జయలక్ష్మి, జాగారపు లక్ష్మి, సహీనాజా బేగం, IT Srinivas, Mosa Ayub, Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్ గా ఒక పది మంది తీసుకెళ్లి పదిహేను మందిని తీసుకెళ్లి వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టి కమిటీ వేశారండి. ఆ కమిటీ వేసినప్పుడు కూడా కనీసం మన కార్పొరేటర్ గారు ఉన్నారు, నాలుగు గారు, ఆయనకన్నా ఒక విషయం చెప్పలేదు. అలాగే సీనియర్ నాయకులు ఉన్నారు, కనీసం నాయకులు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా కనీసం ఒక ఫోన్ కాల్ కానీ కానీ ఏ రకమైనటువంటి ఇంటిమేషన్ లేకుండా కమిటీ చేశారండి. తర్వాత ఇంకో విషయం అండి, విశాఖపట్నంలో తొంభై తొమ్మిది వార్డులు ఉన్నటువంటి వార్డుల్లో ఈ యొక్క ఎనభై ఆరో వార్డు సెకండ్ ప్లేస్ అండి. జనాల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ మంచి వార్డు కావచ్చు. అలాంటి ఈ వార్డులో రెండు కమిటీలుగా రెండు వర్గాలుగా తయారు చేశారు. ఈ తయారు చేసింది ఎవరనేది మన దృష్టి తీసుకెళ్ళాలి, మన నాయకుల దృష్టి తీసుకెళ్ళాలి. అది ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే మన జిల్లా పార్టీ నాయకులు గన్బాబు గారు కావచ్చు, లేదంటే మన సీఎం గారు మన చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో మన మెయిన్ ఏంటంటే పార్టీ మన యొక్క చేసినటువంటి కమిటీ మార్చాలి. కమిటీ ఏ విధంగా మార్చాలంటే ఎవరికి తెలియకుండా చేస్తారు ఈ కమిటీ అనేది. కనీసం ఒక ఇంట్లో ఒక పెళ్లి చేయాలనుకుంటే పెళ్లి కంటూ పది మంది తీసుకెళ్తారు, పెళ్లి పది మంది తీసుకెళ్తారు, తీసుకెళ్ళి మూతలు పెడతారు. దానికన్నా పెద్దది ఇది. అలాంటిది ఎలాంటి సందర్భాలు లేకుండా, ఎలాంటి సూచనలు లేకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కమిటీ చేస్తారండి. ఈ కమిటీని ముఖ్యంగా ఏంటంటే మేము రద్దు చేయమని కోరుకున్నాము. రద్దు చేసి పది మందిలో అందరూ పిలవండి, వాళ్ళ తరపున పిలవండి, వీళ్ళ తరపున పిలవండి, పిలిచి కమిటీ చేయండి. కమిటీ ఓటింగ్ పెట్టండి, గతంలో అలా అలా చేయండి, ఓటింగ్ పెట్టండి. ఓటింగ్ ఎవరైతే ప్రెసిడెంట్కి ఎన్ని ఓట్లు పడతాయో వాళ్ళు ప్రెసిడెంట్ ఎన్నుకోవాలండి, సెకండ్ ఎన్ని ఓట్లు పడితే అలా ఎన్నుకోవాలండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క వార్డులో ముఖ్యంగా కమిటీ ఎలా చేసేవారంటే గతంలో కులాన్ని పట్టేసేవారండి. కాపులు ఎక్కువ సంఖ్య ఉంది ఈ వార్డులో, తర్వాత బలిజలు ఉన్నారు, తర్వాత బలులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అలాంటి కమిటీ అలాంటిది అంటే కమ్యూనిటీకి లేకుండా అంత చౌదరి ఇచ్చారండి. చౌదరి చూస్తే చాలా తక్కువ ఉన్నారు. చౌదరి నేల కూడా చౌదరి ఆయన కార్పొరేటర్. అలాగే రీసెంట్ గా జరిగినటువంటి కమిటీలో కూడా ఇన్ఛార్జి నవి సుధాన్ గారు, ఆయన కూడా కమ్మ చౌదరి. అలాగే దాని కింద ఉన్నటువంటి ఆయన పేరు ఏంటంటే పట్టుకోరా పేరు శ్రీనివాసరావు గారు, ఆయన కూడా చౌదరి సార్. అందరికి చౌదరీస్కి ఇచ్చుకుంటే మరి ఉన్న వాళ్ళు ఏమైపోతా ఉన్నాయి కొత్తగా? అంటే ఉన్న వాళ్ళు ఓట్లు వేయాలా? ఓట్లు వేయాలా? ఉన్న వాళ్ళు ఓట్లు అవసరం లేదా? ఉన్న కమిటీ అంత అవసరం లేదా? వాళ్ళు వాళ్ళే కమిటీయా? వాళ్ళే అంటే రాష్ట్రాన్ని వాళ్ళు పరిపాలిస్తారా? ఇది వాటి పరిపాలించేవాళ్ళ? ఉన్న వాళ్ళకి సంబంధం లేదా అని చెప్పి మేము గట్టిగా దీన్ని నిరసిసుకొని ఈ ఇదే విషయాన్ని మేము మన మన ఎవరు జిల్లా అధ్యక్షుడు కానీ లేదంటే మన రాష్ట్ర అధ్యక్షుడు కానీ దృష్టి తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క ఉద్దేశంతో మేము ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారం.
ఎవరైనా సరే సంస్కారమే మప్పారు కానీ మాకు గొడవ గొడవలకి వెళ్ళండి, రౌడీగా ప్రవర్తించండి మాకు చెప్పలేదండి. అలాగని చెప్పి సంస్కారంగా మేము వెళ్ళామండి. ఏదో రోడ్డు ఓపెనింగ్ అంటే మేము వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకోలాగా ఉందండి. ఎప్పుడో ఎక్కడో పార్టీ విషయంలో ఎక్కడో ఏదో జరిగిందంటే వాళ్ళకి ఇచ్చాం కానీ ఒకటే పార్టీలో ఇంతమంది గొడవలు గోల కచ్చీలు తెచ్చుకోవడం అనేది ఇప్పుడు దాకా మేము ఎక్కడ ఆలకించలేదండి. ఈ పార్టీలో అసలు ఇప్పుడు దాకా అవమానం లేదండి. ఇంత వాటిని అంత వాటి కార్పొరేటర్ కూడా చేశారండి. అతను చెప్పినంతట్లో మేము అతను అడుగుజాడల్లో నడిచాం కానీ రెండో అడుగుజాడల్లో మేము నడలేదండి. అలాగని చెప్పి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ అసహ్యంగా ప్రవర్తించడం, వాళ్ళ మాటలు కొత్త కొత్త కమిటీలు వేసుకొని తెలప తెలియలేని కమిటీలు అండి అవి. ఎవరనేది తెలీదు. రెంట్కు వచ్చినోడు కమిటీయే, సొంత ఇల్లోడు కమిటీయే. అందులో కమిటీ ఎలాగేశారండి? పది మందిని పిలిచి వార్డులోను పిలిపించి వెయ్యాలి ఒక నాయకులు అన్నోళ్ళు. ఇన్ఛార్జి ఏదో మీరు అన్నాను, అందరూ కమ్మోళ్ళు ఉంటే ప్రతి రాష్ట్ర ప్రతి ఏరియా నుంచి ప్రతి క్యాస్ట్ ఉన్నామండి. కష్టపడిన కార్యకర్తలు ఏమైపోతామండి? వాళ్ళ గురించి ఆలోచించాలి కదండి. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అలాగే వేసేస్తే మీరు మా మనుషులు కాదు, మీరు పక్కోళ్ళు, మీరు పక్క వార్డు, మీరు ఏరియా వాళ్ళు కాదు, ఈ సూర్ణ ఈ పేర్లు చెప్పకూడదు కానండి, మా కాసి తిరగలేదు, వీళ్ళు వాళ్ళ కాసి తిరిగిన వాళ్ళు వీళ్ళు మా దగ్గర రాకూడదు అని చెప్పి క్వశ్చన్లు వేసి ఇలాగ ఏర్పాటు చేసి మనుషులు కొట్టించడం అనేది కరెక్ట్ కాదండి. అక్కడ పల్లా శ్రీని గారు ఎమ్మెల్యే గారు ఉన్నారండి. మహిళా అధ్యక్షుడి మీద చెయ్యి ఎత్తాడు అంటే అతను అడిగే హక్కు ఉందండి. అడిగే హక్కు లేదంటే అతను చెయ్యి పట్టుకొని నిలబెట్టి అడిగానండి. ఏం చెప్పాలండి అతను కూడానా? ఎమ్మెల్యే గారు అమ్మ నేను అడుగుతానమ్మా కంగారు పడొద్దని చెప్పాలి. ఆ నాయకులు వచ్చి చెయ్యి ఎట్టుకొని ఈడ్చుకెళ్ళిపోతుంటే పట్టుకెళ్ళిపోయారు. కానీ సాటి ఆడ మనిషి, మన పార్టీలో మనిషి, ఎన్ని ముక్కలాంటి మనుషులు వీళ్ళు, వీళ్ళు మన మీద వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం అన్యాయం, ఆగండి అని చెప్పాలి కదండి. అంత కార్యకర్త ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటుండగా అంత యుద్ధం జరిగింది అంటే, అంత రచ్చ జరిగింది అంటే ఆ ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఉండదు, పక్కనున్న కార్యకర్తలు అటుగా తిరిగిన వాళ్ళకి రాకుండా ఉండదండి. అది కరెక్ట్ కాదండి. అదే కమిటీ రద్దు చేసి పది మందిలో ఎనభై వార్డులో ఈ వార్డులోను మేయర్ గారి దగ్గర కూడా జరిగింది కనుక మేయర్ గారిని పిలిపించి అందరినీ పిలిపించి మీరు ఇక్కడ మీటింగ్ పెట్టి మీరు ఆలే కావాలని పది మందిని కోరుకుంటే వాళ్ళకసే తిరుగుతాం, లేదు అనుకుంటే ఇక్కడే ఈ వార్డులో ఇక్కడ ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఇవ్వండి, వాళ్ళకసే తిరుగుతాం. అంతేగాని అలాగని చెప్పి మేము అన్యాయం చేయం. పార్టీ మీరు ఇచ్చినా ఇప్పుడు పదవులేటండి, ఈవేళ ఉంటాయి రేపు పోతాయి. మాకు ఓటింగ్ పెట్టి మాకు కావలసింది జనాలు రప్పించి మీరు పది మందిలో పెట్టండి సార్, దానికి మేము దేనికైనా ఎగ్గిరవుతాం. అంతేగాని మీరు ఓటింగ్ పెట్టుకుంటా మీ ఇంటికి వచ్చిన వాళ్ళు ముప్పై మందిని పిలిపించి ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోద్దండి. వార్డు ఇంత జరిగిందంటే ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోయిందండి. ఇక్కడ కార్పొరేటర్ ఉన్నాడండి, ఇక్కడ ప్రెసిడెంట్లు పాత వాళ్ళు ఉన్నారండి, సెక్రటరీలు ఉన్నారు. వార్డు అధ్యక్షురాలు ఎవరండి? ఆ మధ్యలో వీళ్ళందరూ వచ్చిన వాళ్ళండి. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరండి? గడ్డలంట చెట్లంట పుట్టలంట తిరిగింది ఎవరండి? అది తెలుసుకోకుండా నీవు వార్డు కాదని అడిగాడండి ఓ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి అడిగాడంటే అవతల వార్డు వాడు యువతలకు వచ్చి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మన వార్డులో కలిపిన వాళ్ళు మనకే మనకి ఎన్ని మొక్కలు తిరుగుతున్నారంటే అవతల ఎమ్మెల్యే గారు గమనించాలి, యువతల మన కార్పొరేటర్ గారు గమనించాలా. అన్ని కమ్మోళ్ళకే ఇచ్చేస్తే శాఖలో ఏమైపోతారు, రజు గొల్లోలు ఏమైపోతారు, కాపులు ఏమైపోతారు, ఏతోలు ఏమై ప్రతి కులాలు ఉన్నా ప్రతి ఏరియాకి ప్రతి పిలిపించండి. అప్పుడు మీరు మీటింగ్ పెట్టండి. ఆ రోజు ఓటింగ్ పెట్టిన రోజుని మీ వాళ్ళే రమ్మానండి. ఆ రోజు మీకోసం మేము పిలుస్తాం, తిరుగుతాము, వస్తాము. మేము ఎవరు మనకు కావాలనుకుంటే అదే తిరుగుతామండి. మాకు అలాగని చెప్పి మాకు విరోధాలు లేవండి. అలాగని చెప్పి మాకు గొడవలకి వెళ్ళే వాళ్ళం కాదండి. గొడవలకి వెళ్ళినట్టుగైతే ఆ రోజు రచ్చరచ్చలు అయిపోవాలండి. అది కాదండి. మా కార్పొరేటరు మాకు సంస్కారం ఒప్పాడండి, సంస్కారం లేదు. అందులో కార్పొరేటర్ దగ్గర ఉన్న అవతలకి వెళ్ళి వాళ్ళేనండి. వాళ్ళు వెళ్ళలేని ఏం కాదు, వాళ్ళు వెళ్ళారు. అంటే ఎక్కడి నుంచి సిగరెట్ అక్కడికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళు ఏదో నాయలు అయిపోవచ్చు. అది ఏంటనేది చిన్న సిగురు మొక్క ఎక్కడికి అవుతుందో ఆ మొక్క నిలబెట్టుకొని మాట్లాడడం నేర్చుకోమని చెప్పండి, సంస్కారం నేర్చుకోమని బాబు ఎమ్మెల్యే గారు.
ఈరోజు ఎనభై ఆరో వార్డులో సీనియర్ జూనియర్స్ టోటల్ ఎనభై ఆరో వార్డులో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా గ్రామ గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాడవాడలో ఉన్న కార్యకర్తలందరం కూడా ఒక దగ్గర సమావేశం వేయడం జరిగింది. ఆ సమావేశం ఏమిటంటే, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాకు వార్డులో ఎప్పుడు కూడా వార్డు మీటింగ్ పెట్టి కమిటీ వేసేవారు. ఆ కమిటీ ఇప్పుడు లేకుండా ఎక్కడో మూలనే కమిటీ వేసుకొని ఒక పన్నెండు మంది పదమూడు మంది కమిటీ వేసుకొని ఆ కమిటీలో ప్రెసిడెంట్ సెక్రటరీ అంటే చెప్పుకొని తిరుగుతున్నారు. వార్డులో కూడా చాలా గందరగోళాలు సృష్టించి ఏదైనా శంకుస్థాపనలైనా అవేవైనా కూడా గొడవలకి దోవ తీస్తున్నాయి. దాన్ని కమిటీని రద్దు చేయాలని కోరుకుంటూ నేను సెలవు.